హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎర్ర కందిపప్పుతో టమాటా పప్పు. ఈ ఎర్ర కందిపప్పునే మైసూర్ పప్పు అని అంటారు, మసూర్ దాల్ అని కూడా అంటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎర్ర కందిపప్పుతో టమాటా పప్పు చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఇవి కందిపప్పు, ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. ఇది కూడా నా మనకి టమాటా పప్పు చాలా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ముందు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దీన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పుని రెండుసార్లు శుభ్రం కడుక్కున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్, మనకి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పులోకి మనకి పన్నెండు టమాటాలు, ఒక నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఇవి మొత్తం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కల్లుప్పు, ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం హాఫ్ టీ స్పూన్ అయినా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చింతపండు, ఒక చిన్న రెబ్బ చింతపండు, ఇంకొంచెం వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసేసి మనం మూత పెట్టేసి నాలుగైదు విజిల్స్ రానిచ్చేద్దాం. నాలుగైదు విజిల్స్ రానిస్తే ఏంటంటే పప్పు మెత్తగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయింది. పప్పు ఇట్లా బాగా కలిపేసుకొని ఎనుపుకోండి. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. ఇంకొంచెం వాటర్ కావాలంటే వాటర్ పోసేసుకుందాం. నేను కొంచెం వాటర్ పోస్తాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి తాలింపు గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు చిన్నులపాయలు ఒక నాలుగు చిన్నులపాయలు ఇలా దంచి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక రెండు నిమిషాలు పప్పు ఇలా ఉంచేసుకుందాం. ఇప్పుడు ఇందాక నేను తాలింపులో ఇంగు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఇంగువ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, మీరు కూడా వేసుకోండి. ఇంగువ వేస్తేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకోండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన మసూర్ దాల్ రెడీ. ఈ ఎర్ర కందిపప్పుతో టమాటా పప్పు సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఈ మసూర్ దాలు మనకి రైసుల్లోకైనా, చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా చాలా టేస్ట్గా బాగుంటుంది. పుల్కాల్లో కూడా బాగుంటుంది. హెల్దీ డైట్ కూడా అనమాట ఈ పప్పు.
ముఖ్యంగా రైసుల్లోకి ఈ ఎర్ర కందిపప్పుతో చేసిన టమాటా పప్పు చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎర్ర కందిపప్పులో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక కప్పు మసూర్ దాల్లో శరీరానికి కావలసిన పోషకాలన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పు తినటం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పప్పు మనకి చిప్స్తో కానీ అప్పడాలతో కానీ ఇట్లా ఊరమిరపకాయలతో తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ఈ మసూర్ దాల్తో కంపల్సరీ ఇట్లా ఊరమిరపకాయలతో తినండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది మా.
సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. పప్పు చాలా కమ్మగా ఉంది. ఈ ఎర్రకంది పప్పుతో పప్పు తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆకలి కూడా ఎక్కువ వేయదనమాట. మనం ఇది తిన్న తర్వాత పొట్ట ఫుల్గా అనిపిస్తుంది, ఇంకెక్కువగా కూడా ఏం తినాలనిపించదు. మనకి డైట్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. పుల్కాల్లో ఇలా మసూర్ దాల్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.